పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని కొమిరా గ్రామంలో గత మూడు రోజులుగా షటిల్ పోటీలు నిర్వహించారు. విజ్జన్న కప్ షటిల్ పోటీల పేరిట జరిగిన క్రీడాకారులను క్రీడా పోటీలను ఎమ్మెల్యే విజయరమణారావు ప్రారంభించగా నేటితో పోటీలు ముగిశాయి. మూడు మండలాలకు సంబంధించిన క్రీడాకారులు పాల్గొనగా వివిధ గ్రామాల నుంచి చాలా మంది క్రీడాకారులు పాల్గొని క్రీడా స్ఫూర్తిని కనబరిచారు. ఈ టోర్నమెంట్లో డబుల్స్లో మొదటి బహుమతిగా గర్రెపల్లి గ్రామానికి చెందిన అజయ్ సంతోష్ గెలవగా ద్వితీయ బహుమతి కొమిర గ్రామానికి చెందిన సతీష్ సుబ్బులు గెలుపొందారు. అలాగే సింగిల్స్లో మొదటి బహుమతి సుల్తానాబాద్ అజయ్, రెండో బహుమతి కొమిర గ్రామానికి చెందిన సురేష్ రెడ్డి కైవసం చేసుకున్నారు. ఉప సర్పంచ్ లింగారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కొమిర గ్రామ ఉప సర్పంచ్ గోలి లింగారెడ్డి, సూత్రాల రవి, గోలి నాగరాజు, లింగాల కిషన్ రెడ్డి, మూల సంపత్ రెడ్డి, నీటి సంఘం మాజీ చైర్మన్ కొత్తిరెడ్డి రాజిరెడ్డి, హనుమాన్ యూత్ సభ్యులు, యువకులు, నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
గత మూడు రోజుల నుంచి మన విజయన్న కప్పు గురించి మనం ఇక్కడ టోర్నమెంట్ ఆడుకోవడం జరిగింది. ఈ గర్రెపల్లి స్పోర్ట్స్ మెన్లు కానీ మన కొమర స్పోర్ట్స్ మెన్లు కానీ కలిసి కట్టుగా మంచిగా ఆడారు. ఇట్లా ఎప్పుడూ ఇదే విధంగా ఆడుకొని ఏ లొల్లి లేకుండా మంచిగా జరుపుకొని ప్రైజులు తీసుకొని పోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదే మొన్న ఫస్ట్ రోజు మనకు విజయం నచ్చి వీళ్ళందరినీ ప్రోత్సహించిండు. ఆ ప్రోత్సాహంతోనే ఇంతమంది ఏం అల్లరి లేకుండా మంచిగా ఆడి సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు. అట్లే ఎప్పుడు ఈ క్రీడాకారులందరూ ఇదే ఉత్సాహంతో ఎక్కడ పెట్టినా దూరం అనకుండా వెళ్ళిపోయి ఆడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
గర్రెపల్లి గ్రామం, సుల్తానాబాద్ మండల్. గత మూడు రోజుల నుంచి కుమ్రి గ్రామంలో నిర్వహిస్తున్న పోటీలకు మేము రావడం జరిగింది. అందులో మొదటి ప్రైజ్గా మేము గర్రెపల్లి పొందడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కుమ్రే వాళ్ళు సభ్యుల వాళ్ళకు, ముఖ్యంగా సర్పంచ్, ఉప సర్పంచ్ వాళ్ళకు అందరికీ మా కృతజ్ఞతలు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి గేమ్స్ పార్టిసిపేట్ మేము చేయాలని, మీరు టోర్నమెంట్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.